Welcome welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం fish biryani చేసుకున్నామండి. ఈ చేప బిర్యానీ అయితే చాలా చాలా టేస్టీ, సూపర్గా చాలా బాగుంటుందండి. మనం రైతా అయినా వేసుకొని తినొచ్చు, లేకుంటే ఇలాగే తినొచ్చండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి నంచుకొని అయినా బాగా తినొచ్చు. చాలా సూపర్ టేస్టీగా ఉందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ బిర్యానీ, fish biryani. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. ఈ బిర్యానీ అయితే చేప బిర్యానీ అద్దరిపోతుంది, చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, బాగా చూడండి. Thank you. చూడండి, నేనైతే చేప ముక్కలు నాలుగు తీసుకున్నానండి. తీసుకొని వెనిగర్ వేసి శుభ్రంగా కడిగి నిమ్మకాయ వేసి కడిగానండి. ఇప్పుడు మనం మసాలా పట్టిస్తామండి. ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మనం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా నిమ్మరసం అయితే వేసుకోవాలి. వేసుకొని మనం చేత్తో బాగా కలిపేసుకోవాలి మసాలా అంతా. కలుపుకున్నాక మనం చేప ముక్కల్ని బాగా పట్టించుకో పట్టించాలి మసాలా అంతా. ఇలాగ బాగా మసాలా పట్టిన తర్వాత మనం మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెడదామండి. ఇంకో ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించుకొని మనం ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నూనె నూనె వేడెక్కిన తర్వాత మనం ఈ చేప ముక్కలు ఉన్నాయి కదండి, మసాలా పట్టాం కదండి, ఈ చేప ముక్కల్ని మనం ఆయిల్లో ఇలాగే చేసుకోవాలి. నూనెలో మనం బాగా వేయించుకోవాలి. ఈ పక్క బాగా కాలిన తర్వాత మనం ఈ పక్క తిప్పుకుందామండి. ముక్కలు మనకు బాగా క్రిస్పీగా ఉండాలి ముక్కలు అయితే. ఈ పక్కకు నాలుగు కూడా తిప్పుకున్నానండి. ఈ పక్క క్రిస్పీగా కాలాలి. చిన్న స్లో మంట మీదే మనం వేసుకోవాలి చేప. ఇలాగే క్రిస్పీగా వేయించుకోవాలి. మనం బిర్యానీ చేసుకోవాలంటే కొద్దిగా లావుగానే ఉండాలండి చేప, మరీ పలసగా ఉంటే ఇదైపోద్ది. అందుకని మనకు ఈ ఈ సైజులో ఉండాలి. తీసుకొని ప్లేట్ పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి అయినా గిన్నె అయినా ఏదో ఒకటి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం చేపలు వేయించుకున్నాం కదండి, చేప ముక్కల ఆయిల్ అయితే మనం ఇందులో వేసుకోవాలి, కొని వేసుకోవాలి ఫిల్టరు. ఇదే అండి బాగుంటుంది మనకు చేప నూనె.
ఇప్పుడు ఇందులో వేడెక్కిన తర్వాత మనం చూడండి పెద్ద సైజు ఉల్లిపాయలు అండి ఇలా తరిగానండి. మనం ఈ ఆయిల్లో వేయించుకోవాలి. ఇలాగ వేగిన తర్వాత చూడండి బాగా ఇలాగైతే వేగినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే సగం పెట్టి మనం సగం ఇందులో తీసేసుకోవాలండి. కొద్దిగా తీసుకోవాలి మనం. ఇప్పుడు ఇందులో మొత్తం ఇలా పెట్టుకొని ఇలా తీసుకొని పక్కన పెడదాం. ఇందులోనే మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఫ్రెష్ వేసుకోవాలి మనం. వేసుకొని ఇలా వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. అలాగే రెండు ఆకులు మెంతి ఆకులు వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. అలాగే మనం చూడండి, మనం ఇందాక రైస్లో వేసుకున్నాం కదండి ఎసర్లో, అయ్యే బియ్యంలో అయ్యే మనం అలాగే సేమ్ టు సేమ్ వేసుకుంటున్నామండి. వేసుకొని బాగా వేయించుకోవాలి. మనం ఇప్పుడు చూడండి రెండు టమాటాలు అయితే నేను మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఈ ప్యూరీని మనం ఇందులో వేసుకోవాలి. వేగాలి. ఇలా వేగేటప్పుడు మనం ఇందులోకి ఇప్పుడు అండి రెండు మూడు స్పూన్ల పెరుగు వేసుకోవాలండి. మనం ఇందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా వేగేటప్పుడు మనం ఇప్పుడు పసుపు పావు టీ స్పూన్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నిండా ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. అలాగే పుదీనా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి ఒకటి. నేనైతే ఒకటి వేసుకున్నానండి, కారాన్ని బట్టి వేసుకోవాలి. ఇది బాగా మగ్గాలండి. ఇది మనం ఏం చేయాలంటే పక్కన స్టవ్ మీద పెడదామండి. బాగా ఉడుకుతూ ఉంటుంది. అందాక మనం రైస్ చేసుకుందాం. అలాగే నేను అయిపోయినండి బియ్యం పెట్టాను పొయ్యి మీద. అలాగే నిమ్మరసం వేసుకున్నాం కదండి, ఆ చక్కని మనం ఇందులో వేసుకోవాలి. మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బాగా మనం ఉడికించుకుందాం. మనం ఇది కర్రీ మనకు బాగా వేగేటప్పుడు మనం ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం కారం వేసుకోవాలి. కావాలండి ఇంకా వేయించుకోవాలి మనం అన్నం ఉడికేదాకా. చూడండి మనకు అన్నం అయితే ఇలాగైతే అయింది. ఇలా ఉండాలండి, మరీ మెత్తగా ఉడకకూడదు. ఇలా ఉడికితే ఇలా చూస్తే మనకు ఇలాగ ఉండాలి. ఇప్పుడైతే మనం వాష్ చేసుకుందాం. చూడండి మసాలా అయితే మనకు బాగా ఇలాగైతే అయింది. ఇప్పుడు మనం ఇందులో నుంచి సగం ఇందులో పెడదామండి. సగం మనం ప్లేట్లో తీసుకుందాం.
ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకోవాలి. ఈ మసాలా ముక్క వేయించుకొని పెట్టాం కదండి, ఈ ముక్కలు మనం ఇందులో వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు వేయించుకున్నాం కదా, అవి కూడా మనం ఇందులో వేసుకోవాలి ఇలాగా. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు అన్నం వేసుకుందామండి. వేసుకోవాలి. చూడండి, చాలా పొడిగా ఉండాలండి, మనకు మెత్తగా అవ్వకూడదు అన్నం అయితే. అంతటిని వేసుకోవాలి మనం. ఈ మసాలా అంతా వేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి మొత్తం అంతా. ఇలాగ వేసుకున్న తర్వాత ఆ మసాలాని మళ్ళీ ఉన్నాయి కదండి ఈ చేప ముక్కలు రెండుని ఇలాగ వేసుకోవాలి. ఇలాగ వేసుకొని ఇదంతటిని ఇలాగే చేసుకోవాలి. అలాగే మనం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసి కూడా మనం వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని ఇంకా పైనుంచి అన్నం వేసేసుకోవాలి. నిమ్మకాయ తీసేసుకోవాలి. పైన అన్నం వేసి అదే ఉల్లిపాయలు వేయించుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయలు వేసేసుకోవాలి పైనుంచి. అలాగే మనం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా పైనుంచి ఒక మిర్చి అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోకి మనం అన్నం వార్చాం కదండి, ఆ నీళ్ళు ఉంటే నేను కొద్దిగా ఫుడ్ కలర్ వేసి వేసుకుంటున్నాను. పసుపు అయినా వేసుకొని వేసుకోవచ్చండి, లేకుంటే జాఫరాన్ వేసుకోవచ్చు, మన ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసేయాలండి. మూత పెట్టుకొని ఈ హోల్కి మనం ఇలాగ ఏదో ఒకటి ఇలాగ అడ్డు పెట్టాలండి. ఇలాగే మనం ఒక ఐదు నిమిషాలు మనం పెద్ద మంట చిన్న మంట చేసుకుందామండి. దమ్ చేద్దాం, చూద్దామండి. మనం రెండు నిమిషాలు అయితే మంట పెద్దగా పెట్టానండి గ్యాసు. మూడు నిమిషాలు అయితే స్లోగా పెట్టాను చూడండి. ఇలాగైతే మనకు దమ్ అయిపోయింది. వావ్, చాలా బాగా దమ్ అయిందండి. అంతే అండి, రెడీ అయిపోయిందండి. ఎంతో సింపుల్గా అయిపోయి టేస్టీ అయిన చేప బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.